బిక్కవోలు మండలం ఊలపల్లి గ్రామంలో వనపర్తి నియోజకవర్గం టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో ఊలపల్లి గ్రామ శెట్టిబలిజ సంఘాలు అభిమానులు ఆత్మీయ సమావేశంలో ఊలపల్లి గ్రామ నాయకులు, కార్యకర్తలు, ఊలపల్లి గ్రామ శెట్టిబలిజ సంఘాల సభ్యులు, అభిమానులు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు మాజీ జెడ్పీటీసీ నురుకుర్తి వెంకటేశ్వరరావు, బిక్కవోలు పిహెచ్సి మాజీ చైర్మన్ సురేష్ రెడ్డి, మాజీ ఎంపీటీసీ కొండ వినయ్, ఊలపల్లి గ్రామ నాయకులు, కార్యకర్తలు, ఊలపల్లి గ్రామ శెట్టిబలిజ సంఘాలు అభిమానులు, బిక్కవోలు మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కల్పించడానికి నా వంతు కృషి నేను చేస్తానని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ఇవాళ వారే కాదు, ఈ జిల్లాలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో శెట్టి బలిజల సామాజిక వర్గానికి మంచి పదవులు రావడానికి అన్ని విధాలుగా నేను తోడ్పాటు అందిస్తానని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ఇవాళ ముఖ్యంగా మీరు అందరూ గుర్తుంచుకోవాల్సిన అవసరం ఒకటే ఉంది. ఇందాక వినయ్ గారు చెప్పారు, ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం ఏ విధంగా అవసరం ఉంది అని. ఆ విధమైన నాయకత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం ఈ రాష్ట్రానికి అవసరం. ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం రాకపోతే ఇవాళ మనం ఆస్తులు అమ్ముకున్నాం, ఆస్తులు వదులుకొని, అమ్ముకుని కాదు వదులుకొని పక్క రాష్ట్రాలకు వలస వెళ్ళిపోయే పరిస్థితి ఏర్పడుతుందనే విషయాన్ని మీ అందరూ గుర్తించుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ మనకి నకిలీ రత్నాలు అవసరం లేదు. మన కరెంటు బిల్లులు పెరగకుండా ఉంటే చాలు, నిత్యావసర వస్తువులు ధరలు పెరగకుండా ఉంటే చాలు. ఆ రెండు ఏ విధంగా ఉన్నాయో మీ అందరికీ తెలుసు. ఇటువంటి పరిస్థితుల్లో మనలో మనకు ఉన్న విభేదాల్ని, గ్రామాల్లో ఉన్న విభేదాల్ని పక్కన పెట్టి అందరూ ఐకమత్యంగా ఇవాళ తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ విజయం కోసం కృషి చేయమని మీ అందరికీ సవినయంగా వేడుకుంటా ఉన్నా. ముఖ్యంగా మరి చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఇద్దరు మా కుటుంబం పైన ఉన్న నమ్మకంతో, నా పైన ఉన్న నమ్మకంతో, మా తండ్రి గారి పైన ఉన్న గౌరవంతో మొదటి జాబితాలోనే నన్ను ఉమ్మడి అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. దానికి మీ అందరి సమక్షంలో వారిద్దరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నా. ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా మీ అందరూ తగిన సహకారం అందించి నేను అఖండ విజయం సాధించే దిశగా మీ అందరూ నాకు మద్దతు ఇవ్వమని మీ అందరికీ సవినయంగా కోరుకుంటూ, మరి పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి తొంభై నాలుగు వరకు ఈ ఊలపల్లి గ్రామం ఏ విధంగా ఉందో ఆ విధమైన మెజారిటీ ఈ గ్రామంలో రావడానికి సురేష్ రెడ్డి గారి నాయకత్వానికి మీ అందరూ మద్దతు ఇచ్చి మీ అందరూ నాకు మద్దతు పలకమని మీ అందరికీ సవినయంగా కోరుకుంటూ, సైకిల్ గుర్తుపైన ఓట్లు వేసి నన్ను అఖండ మెజారిటీతో గెలిపించమని మీ అందరినీ సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటూ, మరి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.